అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 28 నుండి వచ్చే నెల 3వ తారీఖు వరకు శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ ఈవో, సహాయ కమిషనర్ అల్లు వెంకట దుర్గా భవాని విలేకరుల సమావేశంలో తెలిపారు. 30వ తేదీన సదస్యం వేద స్వస్తి, 31వ తేదీ శనివారం మధ్యాహ్నం 1:25 స్వామివారి అమ్మవార్ల రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఈవో సహాయక కమిషనర్ తెలియజేశారు.
శివాయ. ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో ద్రాక్షారామ క్షేత్రంలో వెలిసినటువంటి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారికి, అలాగే క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారికి, అలాగే చండికా సమేత సూర్యేశ్వర స్వామి వారికి, లోకేశ్వరులు ఇద్దరికీ కూడా ఒకే సుముహూర్తాన స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభంగానున్నాయి. అది మనకి ఈ నెల 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు దాకా ఆధ్యాత్మిక ధ్వజారోహణ దీక్షగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 28వ తారీఖు రోహిణీ నక్షత్ర యొక్క సింహలగ్నమందు రాత్రి 10:17 స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంగాను, ఆ రోజు ఉదయం 5:35 స్వామివార్లను అమ్మవార్లను పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుటకు, అలాగే 29 లేదు 30వ తారీఖున పండిత సత్కారం సదస్యం కార్యక్రమం.
పుష్పోత్సవం తదితర కార్యక్రమాలన్నీ కూడా మా అర్చక స్వాములు పేర్కొన్నట్టుగా ఆయా తేదీల్లో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ ద్రాక్షారామం గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా విశేషమైన సంఖ్యలో భక్తులు వచ్చి ఈ స్వామివారి అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.